జమ్మూ కాశ్మీర్లో జరిగిన ఉగ్రవాద దాడిని నిరసిస్తూ మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో జిల్లా కోర్టు న్యాయవాదులు విధులు బహిష్కరించి నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన ర్యాలీ చేపట్టారు. యాత్రికులపై ఉగ్రదాడిని తీవ్రంగా ఖండిస్తున్నామని సీనియర్ న్యాయవాది తుంపిల్ల శ్రీనివాస్ అన్నారు. దాడికి పాల్పడిన ఉగ్రవాదులను వెంటనే కఠినంగా శిక్షించాలని ఈ సందర్భంగా వారు డిమాండ్ చేశారు. మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతిని తెలిపారు.
ముస్లింలు, సిక్కు, క్రిస్టియన్ అన్ని మతాల వాళ్ళు కూడా మొత్తం సమిష్టిగా ఒకటై ఉన్నారు. భారతదేశ సమగ్రతకు ఎలాంటి భంగం వాటిల్లినా మేమంతా కూడా భారతదేశ ప్రభుత్వానికి అండగా ఉంటామని చెప్పి ఈరోజు బార్ అసోసియేషన్ మహబూబాబాద్ ఆధ్వర్యంలో పట విధులను బహిష్కరించి మృతులకు సంతాపం నిర్వహించి ఈ ర్యాలీని నిర్వహిస్తున్నాం. కావున భారతదేశ ప్రజలందరూ కూడా మీరంతా మృతులందరికీ కూడా సంఘీభావం తెలుపుతూ భారత ప్రభుత్వానికి అండగా నిలవాలి. భారతదేశం మొత్తం ముక్త కంఠంతో వాదిస్తున్నది ఏంటంటే, ఈ ఉగ్రదాడులకు పాల్పడినటువంటి వాళ్ళందరిపై భారత ప్రభుత్వం వెంటనే సత్వరమైనటువంటి